సాయి చరణ్ స్పెషాలిటీ క్లినిక్ లో ఏర్పాటు చేసిన ఉచిత చర్మ వ్యాధుల వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. బుధవారం తాండూరు పట్టణంలోని సాయి చరణ్ స్పెషాలిటీ క్లినిక్ నందు ఉచితంగా చర్మ వ్యాధుల నిపుణులచే, డాక్టర్లచే మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ క్యాంపులో చర్మ వ్యాధులకు సంబంధించిన రోగులు తమ చర్మ సమస్యలపై చికిత్స తీసుకున్నారు. ఈ సందర్భంగా చర్మ సమస్యల నిపుణులు డాక్టర్ రమేష్ మాట్లాడుతూ, ఇటీవల చర్మ వ్యాధులు ఎక్కువగా ప్రభావితం చేస్తున్నాయని, ఇందుకోసం ఉచితంగా రోగులకు వైద్య సేవలను అందించేందుకు సాయి చరణ్ స్పెషాలిటీ క్లినిక్ నందు క్యాంపు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రతి వారంలో ఒక క్యాంపు తప్పనిసరిగా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్వాతి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ నిర్వాహకులు, రోగులు తదితరులున్నారు.
పొద్దున్న వేసి రెండు బాగా కలపాలి. కలిపి అంత నీట్గా పల్చగా చేశారు. పొద్దున పట్టించినది మధ్యాహ్నం కలిపి, మధ్యాహ్నం పట్టించింది రాత్రి పడి, రాత్రి పట్టించేది పొద్దున కలిపి. ఓకేనా?
అనిత మేడం.
పలుకుతాయి చూడు సార్, బాగా పలికి రక్తాలు వస్తాయి.
అనిత మేడం సార్ వాళ్ళ అక్క. సరే సరే, అనిత మేడం చెప్తాను.
మళ్ళీ నాకు 16వ తారీఖు వచ్చి కన్సల్ట్ గారమ్మా.
అవును సార్.
ఒక పైన కలుమి ముఖం పైన వచ్చింది, బాడీ పైన కూడా వచ్చింది. అంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పే పథ్యం అంతా కూడా ఖచ్చితంగా మానేసేమా. పెరుగు తినకూడదు, మజ్జిగ తినొచ్చు, పాలు తినొచ్చు, కానీ పెరుగన్నం మాత్రం తినకూడదు. పికిల్, ఏ ఊరగాయ పచ్చళ్ళు తినకూడదు, ఏ రోజు చేసిన రోటి పచ్చళ్ళు కూడా తినకూడదు. మీగడ, నెయ్యి, దోశ, ఇడ్లీ దోశ. నా పేరు డాక్టర్ ఎన్ రమేష్ అండి. నేను ప్రాక్టీసింగ్ డెర్మటాలజిస్ట్గా ఇప్పుడు ప్రజెంట్ తాండూరు పట్టణంలో ప్రతి వారం బుధవారం రోజు నాడు నేను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ మన వారం వారం వచ్చేసి నా సేవలు అనేది ప్రతిరోజు దాదాపుగా మనము ఇక్కడే మన ఈ తాండూరు పట్టణంలో 10 సంవత్సరాల నుంచి మనము ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా వచ్చేసి ఉచిత చర్మ వ్యాధులకి సంబంధించిన వైద్య శిబిరాన్ని మనం నిర్వహించినాము. ఈ వైద్య శిబిరంలో వచ్చేసి మనము ప్రతి చర్మ సంబంధించిన వ్యాధులకు సంబంధించినవి చికిత్స చేస్తున్నాము. ఈ చర్మ వ్యాధులలో ముఖ్యంగా తామర, మంగు, సోరియాసిస్ సంబంధించినటివి కానీ, అలాగే ఎగ్జిమా, నీటి తామరకు సంబంధించిన కానీ, సల్పిరి కానీ, ఇలాంటి చర్మ వ్యాధులకు సంబంధించిన చికిత్స మనము నిర్వహిస్తున్నాము. ఈ చర్మ వ్యాధుల గురించి చాలామందికి, కొంతమందికి అవగాహన చాలా తక్కువగా ఉండడం వలన వాటి అవేర్నెస్ కోసమే మనము ఇలాంటి చర్మవ్యాధుల వైద్య శిబిరాలని, ఉచిత చర్మవ్యాధి వైద్య శిబిరాలను నిర్వహించి వాటికి సంబంధించి అవగాహన కల్పించడమే మా యొక్క ప్రత్యేకమైన నియమం. సో ఈ వ్యాధి ఈ సంబంధించినవి ఇప్పుడు మేము ప్రస్తుతం వచ్చేసి ఇక ఈ తాండూరు పట్టణంలోనే మేము ప్రతి 6 వారాలకి, 5 వారాలకు గాను మేము ఇలాంటి చర్మవ్యాధి ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించాలని చేసి మా టీం అంతా కూడా మేము అనుకుంటున్నాము. సో ఆ విధంగా మా చర్మవ్యాధి వైద్య శిబిరాన్ని మీరు ఇంకా రాబోయే రోజుల్లో వాటికి సంబంధించిన కార్యక్రమాల్ని మేము మీకు ఏ పూటకు ఆ పూట మేము తెలియజేస్తుంటాము. వాటిని సద్వినియోగం చేసుకోండి. వచ్చి మీ చర్మవ్యాధి సమస్యలకి ఇక్కడ చికిత్స చేసుకొని మీరు సంతోషంగా ఉండడం మాకు కావాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.